నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
హౌసింగ్ బోర్డు కాలనీ అధ్యక్షుడిగా నియామకమైన సందర్భంగా బొల్లి సత్యనారాయణ గారికి ఆ, శ్రీపాద్ కమటం, సోలాపూర్, వడ్నాల్ కృష్ణారి వీళ్ళందరూ అభినందనలు తెలుపుతారు. సిరిసిల్ ఆ, సిద్దిపేట జిల్లా వాసి అయిన బొల్లి సత్యనారాయణ గారు టీఆర్ఎస్లో చాలా సంవత్సరాలు, ఇరవై ఇరవై సంవత్సరాలు సుదీర్ఘంగా పోరాడి, ఆ ఉద్యమ కాలంలో కూడా చాలా వరకు తెలంగాణ రావడానికి ఇక్కడ చాలా హరీష్ రావుకు వెన్నంటుండి చాలా కష్టపడ్డాడు. అదే తరుణంలో ఇవాళ హరీష్ రావు వాళ్ళ టీఆర్ఎస్ వర్గం అందరు గుర్తించి సిద్దిపేట హౌసింగ్ బోర్డు కాలనీగా ఘనంగా విజయం సాధించినందుకు మేము మా గ్రామసీమ న్యూస్ ఛానల్ ద్వారా ఆ, మన సత్యనారాయణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you sir, ధన్యవాదాలు. గుర్రాల గొంది, ఆ గుర్రాల గొంది, గుర్రాల గొంది.
గుర్రాల గుంది సత్యన్న.
అది శాల్వ ఏది? శాల్వ. అరే మరి ఇప్పుడు శాల్వ కావాలి మళ్ళీ.